హాయ్ ఫ్రెండ్స్, నేనైతే మీ శివ. ఫ్రెండ్స్, ఈరోజు అయితే నాకు నైట్ నుంచి భయంకరంగా ఆకలి వేస్తుంది ఫ్రెండ్స్. ఏమైనా తెచ్చుకున్నామని చెప్పేసి బయలుదేరినాను. మార్నింగ్ అయితే ఫైవ్ థర్టీ అయితే అయింది కువైట్లో టైము. ఎవరైతే ఇంకా నిద్ర అయితే లేచిండ్రు, ఎందుకంటే డ్యూటీలు ఉండవు కదా. అలాగే డ్రైవర్లు కానీ లేరు డ్యూటీలు లేకుంటే. డ్యూటీలు ఉంటే పొద్దున్నే లేస్తారు. హోటల్ ఉంటుందో లేదో మరి తెలియదు. ఫైవ్ థర్టీ అయింది. నేనైతే ఇంటి దగ్గర నుంచి బయలుదేరినాను ఫ్రెండ్స్. రోడ్డు మొత్తం ఖాళీగా ఉంది. ఎవరైతే డ్యూటీలు ఉండవు కదా, పడుకునేస్తారు పొద్దున్నే. ఇక్కడికైతే వచ్చేసి దోశ అయితే ఆర్డర్ చెప్పేశాను ఫ్రెండ్స్. ఒక గుడ్డు దోశ, ఒక కారం దోశ చెప్పేశాను అన్నకి. అన్న అయితే వేడివేడిగా వేస్తున్నాడు. వీళ్ళైతే కొంతమంది తింటున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ ఇక్కడైతే టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, జహరా దగ్గర దోశ అయితే తెచ్చేసాను. అలాగే మూడు చట్నీలు అయితే ఇచ్చేసారు. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ట్రై చేయండి. వడలు కానీ చాలా బాగుంటాయి. అలసంద వడలు అయితే ఇస్తారు. Okay friends, bye.